అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ నెలలో 7వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకున్న తర్వాత ఈ 2 పథకాలను ఖచ్చితంగా అమలు చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ సాక్షిగా ఆయన ప్రకటించడం జరిగింది. ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఇప్పటికే ఎన్నో పథకాలకు సంబంధించి బడ్జెట్లో నిధులు కూడా కేటాయించడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ నిధులు కేటాయించారు. ఈ నిధులు కేటాయించినటువంటి పథకాలలో 2 పథకాలను 7వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఖచ్చితంగా అమలు చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే అధికారులను ఆదేశించారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో మనకు సూపర్ 6 పథకాలను అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాలలో ముఖ్యంగా ఎన్నో మనకు ఉపయోగపడేటువంటి పథకాలు ఉన్నాయన్నమాట. రైతులకు కానీ, మహిళలకు కానీ, విద్యార్థులకు కానీ, మిగిలినటువంటి అన్ని కేటగిరీల వారికి కూడా ఇక్కడ అనేకమైనటువంటి పథకాలను తీసుకురావడం జరిగింది సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ యొక్క పథకాలలో భాగంగా ఈ నెల 7వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని 2 పథకాలను అయితే అమలు చేస్తున్నారు. మరి ఏ పథకాలను అమలు చేస్తారు, ఈ పథకాలకు ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు ఉండాలి, ఏ ఏ జిరాక్స్లు ఉండాలి, ఏ ఏ ప్రూఫ్స్తో మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుందనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీకు ఎదురుగా ఒక లైక్ బటన్ కనిపిస్తుంది. ఈ విధంగా తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్నటువంటి లైక్ బటన్ పైన ఇప్పుడే నొక్కండి. మీరు లైక్ చేస్తేనే మరొక 10 మందికి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది, ఈ వీడియో అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వస్తాయి. వాటి ద్వారా మీరు మీ యొక్క బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మీరు వీడియోను చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే ఆఖరి వరకు వీడియోను చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఎదురుగా మీకు కనిపిస్తుంది, కుడి పక్కన నల్లగా ఉంటుంది, ఆ దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్, అది సబ్స్క్రైబ్ అయిపోతారు. అయిపోయిన వెంటనే గంట వస్తుంది పక్కన, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక ఒక 3 రోజుల ముందు బడ్జెట్ కూడా ప్రవేశపెట్టారు. అనేక పథకాలకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు బడ్జెట్ అనేది ఇక్కడ ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ బడ్జెట్లో ఏ పథకాలకైతే డబ్బులు కేటాయించారో ఆ పథకాలను అమలు చేయడానికి కేబినెట్ ఆమోదం అనేది తప్పనిసరి. మరి ఈ కేబినెట్ ఆమోదం పొందాలి కాబట్టి ఈ పథకాలు మనకు అమలు చేయడానికి ఇక్కడ 7వ తారీఖున జరిగేటువంటి కేబినెట్లో ఆమోదం తెలపడానికి ఏపీ ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైపోయింది. మరి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి మీరు రెడీగా ఉండాలి. ఇక 7వ తారీఖున సీఎం గారు ఆమోదం తెలిపిన తర్వాత మనకు ముఖ్యంగా మొట్టమొదటిగా అమలు చేసేటువంటి పథకం కొత్త రేషన్ కార్డులు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులను గత సంవత్సరం డిసెంబర్ నెలలోనే ఇవ్వడానికి, అంటే అప్లై చేసుకుంటే జనవరిలో ఇవ్వడానికి ప్రభుత్వం అయితే ప్లాన్ చేసింది. కానీ అక్కడ పౌర సరఫరాల శాఖ కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను అయితే చేపట్టలేకపోయారు. ఇక ఎటువంటి ఇబ్బందులు లేవు, ఇప్పటికే చాలా లేట్ అయింది. ఎందుకంటే ఇక అమలు కొన్ని పథకాలు అయితే అమలు కాబోతున్నాయి. మరి ఈ పథకాలన్నిటికీ కూడా మనకు రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. మరి ఈ రేషన్ కార్డు కావాలంటే ప్రభుత్వం ఇక్కడ అవకాశం ఇవ్వాలి. ఇక గతంలో ఎలాగంటే మనకు రేషన్ కార్డులను దాదాపు 12 నెలల నుంచి కూడా ఈ కొత్త రేషన్ కార్డుల జారీ అనేది ఆగిపోయింది. ఇక మన కూటమి ప్రభుత్వం ఏర్పడి కూడా 10 నెలలు అవుతుంది కాబట్టి మరి ఇక ప్రక్రియను ఖచ్చితంగా చేపట్టాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు ఇబ్బంది ఉండకూడదనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటగా ఈ 7వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని 7వ తారీఖు పైన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే రేషన్ కార్డు లేదో వారందరూ కూడా ఈ కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నారు. మరి ఈ కొత్త రేషన్ కార్డుకు ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలనేది చూస్తే ముఖ్యంగా ఇక్కడ 2 ఆప్షన్స్ అయితే చెబుతోంది ఏపీ ప్రభుత్వం. ముఖ్యంగా ముందుగా గ్రామ సభ అనేది పెడతారనమాట. మీ గ్రామాల్లోనే గ్రామ సభలు అయితే పెడతారు. ఈ గ్రామ సభల ద్వారా అంటే మీ పంచాయతీల్లో ఒక గ్రామ సభ అనేది ఏర్పాటు చేసి ఆ మీటింగ్లో మీరు ప్రతి ఒక్కరూ కూడా రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అక్కడ దరఖాస్తు చేసుకున్నటువంటి రేషన్ కార్డులను గ్రామ వార్డు సచివాలయంలో ఆన్లైన్ చేసి పౌర సరఫరాల శాఖకైతే పంపించడం జరుగుతుంది. ఇక అక్కడ ఆమోదం తెలుపుకుని తిరిగి మళ్ళీ కూడా మనకు కార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఈసారి రేషన్ కార్డులు కూడా స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయబోతోంది ఏపీ ప్రభుత్వం. ఇక దీంతో పాటు గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి రేషన్ కార్డులను రద్దు చేసి వాటి స్థానంలో కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఎదురు కూడా తెలియజేయడం జరిగింది. మరి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను తప్పకుండా చేపట్టాలి. ఎందుకంటే ఇక రాబోయే రోజుల్లో మహిళలకు సంబంధించి కానీ అనేక పథకాలు అయితే రాబోతున్నాయి. ఇక ఈ పథకాలు రావాలంటే మనకు రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. మరి ఈ రేషన్ కార్డు ప్రక్రియ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట రాష్ట్ర ప్రభుత్వానికి. కాబట్టి ప్రజలందరికీ కూడా ఈ రేషన్ కార్డుల ప్రక్రియ కోసం లక్షల మంది అయితే ఎదురు చూస్తున్నారు. వారందరూ కూడా ఊహించినట్లుగానే ఈ యొక్క రేషన్ కార్డుల ప్రక్రియ అనేది ప్రారంభం కాబోతోంది ఈ మార్చి నెలలో. మరి మీరు ఈ రేషన్ కార్డుకు గ్రామ సభలో ఏ విధంగా ఏ ఏ ప్రూఫ్స్తో అప్లై చేసుకోవాలని చూస్తే ముఖ్యంగా మీ ఎవరైతే కొత్తగా పెళ్ళైన వారు ఉంటారో వారి గురించి చెప్తాను. ముందుగా కొత్తగా పెళ్ళైన వారు తప్పకుండా మీది మీ భార్యది ఇద్దరిది ఆధార్ కార్డులు ఉండాలి. అది కూడా మీ భార్య అడ్రస్ అనేది మీ ఊరికి మీరు మార్చుకొని ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకా ఎవరైనా మార్చుకోకుండా ఉంటే ఆధార్ సెంటర్కి వెళ్ళి పెళ్ళైన వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే మీ యొక్క భార్య వాళ్ళ ఊరు అడ్రస్ నుంచి మీ ఊరు అడ్రస్కు మార్చుకోండి. మొదటగా చేయాల్సిన పని ఇది. తర్వాత మీరు ఇంకా మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది తెచ్చుకోకుండా ఉంటే రెండోదిగా మ్యారేజ్ సర్టిఫికేట్ తెచ్చుకోండి. ఇక్కడ తప్పకుండా ఇద్దరు రేషన్ కార్డులు ఉండాలి, భార్యాభర్తలు ఇద్దరివి. అలాగే మీకు పెళ్ళైనట్టు మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది తీసుకుని ఉండాలి. ఈ మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ అండి. అలాగే మీరు ఇప్పుడు ఏదైతే ఉంటున్నారో ఆ ఇంటి యొక్క కరెంటు బిల్లు, ఈ 3 జిరాక్సులు, అలాగే గ్రూప్ ఫోటో, మీ యొక్క భార్యాభర్తలు ఇద్దరిది జాయింట్ ఫోటో, ఈ 3 రకాల ప్రూఫ్స్ కూడా మీ దగ్గర తప్పనిసరిగా ఉండాలి. దీంతోపాటు 4 అవుతాయి ఫోటోతో పాటు, కాబట్టి ఫోటో లెక్కలోకి లేదు. మనకు ఖచ్చితంగా ఇద్దరి ఆధార్ కార్డులు, అలాగే మనకు తప్పకుండా మ్యారేజ్ సర్టిఫికెట్, ఇవి మీరు కరెంటు బిల్లు, ఈ 3 రకాల ప్రూఫ్స్ కూడా మీరు తప్పనిసరిగా రెడీ చేసుకుని మీరు గ్రామ సభల్లో అప్లై చేసుకుంటే తర్వాత గ్రామ వార్డు సచివాలయాల్లో ఆన్లైన్ చేస్తారు. తర్వాత తిరిగి మీకు ఈ ఏప్రిల్లో కొత్త ఆర్థిక సంవత్సరం నుంచి కూడా ఈ యొక్క కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి రెడీగా ఉండండి కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి. ఇది మొట్టమొదటిగా అమలు చేసేటువంటి పథకం. ఇక రెండోదిగా చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లను పంపిణీ చేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. ఇక ఇప్పటికే మనకు గతంలో చూసుకుంటే 6 నెలలకు ఒకసారి ఈ రేషన్ కార్డు అంటే కొత్త పెన్షన్ల ప్రక్రియ అనేది కొనసాగేది. మరి ఇప్పుడు అన్నీ కూడా వెంట వెంటనే రావడం, ఎలక్షన్ రావడం, తర్వాత మనకి ఇక్కడ మన కూటమి ప్రభుత్వం ఏర్పడడం, ఇవన్నీ కూడా చకచకా జరిగిపోయాయి. ఈ నేపథ్యంలో మనకు ఈ పెన్షన్లు అనేది ఇవ్వలేకపోయింది ప్రభుత్వం. మరి గత ప్రభుత్వంలో కూడా చాలామంది దాదాపు 2 లక్షల మంది అప్లై చేసుకున్నారని ప్రస్తుత ప్రభుత్వం దగ్గర అయితే లెక్క ఉందన్నమాట. అంటే అప్పట్లో అప్లై చేసుకున్నారు పెన్షన్కు, అప్పుడు రిలీజ్ కాలేదన్నమాట పెన్షను. ఇక దానివల్ల ఏంటంటే వారికి కూడా ఈ మన కూటమి ప్రభుత్వంలో పెన్షన్ ఇవ్వడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి రెండవదిగా ఈ యొక్క పథకాన్ని అయితే పెన్షన్ల పథకాన్ని ఎన్టీఆర్ సామాజిక భద్రతా పెన్షన్లకు సంబంధించి కూడా బడ్జెట్లో 25,000 కోట్ల రూపాయల వరకు కూడా కేటాయించారు. మరి ఈ యొక్క పెన్షన్లను ప్రతి నెల కూడా పంపిణీ చేస్తున్నారు ఇప్పటికే. మరి ఈ పెన్షన్లకు సంబంధించి కొత్తగా అప్లై చేసుకోవాల్సిన వారి సంఖ్య భారీగా ఉంది. కొన్ని లక్షల మంది అయితే ఈ యొక్క కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. మరి వారందరికీ కూడా ఈ మార్చి నెలలోనే మనకు ఏదైతే 7వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఈ మార్చి నెలలోనే మీరందరూ కూడా ఈ కొత్త పెన్షన్కి అప్లై చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అయితే అవకాశం కల్పించబోతోంది. మరి ఈ కొత్త పెన్షన్కి అప్లై చేసుకోవాలంటే ఏమేమి ఉండాలనేది ఒకసారి చూస్తే తప్పకుండా రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి. ఇక తప్పకుండా మీరు ఏ కేటగిరీ పెన్షన్కి అయితే అప్లై చేసుకుంటారంటే వితంతు పెన్షన్కి అయితే మీ భర్త డెత్ సర్టిఫికేట్ ఉండాలి. ఇక వికలాంగుల పెన్షన్కి అయితే సదరం ఉండాలి. ఇలా నేతన్నలకైతే నేతన్న గుర్తింపు కార్డు, డప్పుకారులకైతే డప్పు కళాకారుల గుర్తింపు కార్డు, ఇలా అన్ని రకాలకు సంబంధించిన కార్డ్స్ అయితే తప్పనిసరిగా ఉండాలి. అలాగే మనకు కరెంటు బిల్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ 4 రకాల ప్రూఫ్స్ కూడా మీ దగ్గర పక్కాగా ఉండాలి. రేషన్ కార్డుకు 3 రకాల ప్రూఫ్స్ ఉండాలి, పెన్షన్లకైతే 4 రకాల ప్రూఫ్స్ అనేది మీ దగ్గర పక్కాగా ఉండాలి. ఈ 4 ప్రూఫ్స్ ఉంటేనే మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక ఈ నెల 7న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని కొత్త పింఛన్లకు కూడా అవకాశం అయితే కల్పిస్తూ ఉన్నారు. ఇక గత ప్రభుత్వంలో అప్లై చేసుకుని ఎదురు చూస్తున్న వారికి, అలాగే ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో కొత్తగా అప్లై చేసుకునే వారందరికీ కూడా ఏప్రిల్ నుంచి కొత్త పెన్షన్లు ఇచ్చే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుంది. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ పెన్షన్ల విడుదలకు ఆయన గ్రీన్ సిగ్నల్ ఇస్తే కనుక మనకు తప్పకుండా ఈ కొత్త పెన్షన్లు అనేవి విడుదలైపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి. ఈ నెల 7వ తారీఖు పైన 2 పథకాల ద్వారా కొత్త రేషన్ కార్డులు, కొత్త పెన్షన్లు అయితే మీకోసం తీసుకురాబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే కింద వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి.